తిరుపతి జిల్లా జీవకోన ప్రాంతంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ చేతుల మీదుగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు పదవి బాధ్యతలు చేపట్టాక మూడు వేల రూపాయలున్న పెన్షన్లు నాలుగు వేల రూపాయలు పెంచుతూ సంతకం చేశారని, అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం అందిస్తుందన్నారు. పదిహేడు నెలల కాలం దాదాపు యాభై ఒక వేల కోట్ల రూపాయలను పెన్షన్ల కోసం బడ్జెట్ విడుదల చేశారని, తిరుపతి జిల్లాలో రెండు లక్షల పదివేల మందికి ప్రతి నెల నూట పదమూడు కోట్ల రూపాయల బడ్జెట్ విడుదల చేస్తున్నామన్నారు. తద్వారా పేద ప్రజలపైన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని నిరూపించుకున్నామన్నారు. విజన్ రెండు వేల నలభై ఏడు వైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారని, రాష్ట్రాన్ని మూడు జోన్లుగా విభజించి అభివృద్ధి వైపు నడిపిస్తున్నారని మంత్రి వెల్లడించారు.
ప్రజల సేవలు అని చెప్పే కార్యక్రమం తీసుకుని వారి చేతుల మీదుగానే ఎక్కడో ఒక దగ్గర రాష్ట్రంలో పెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్క నాయకులను కూడా, అంటే రాష్ట్ర మంత్రుల దగ్గర నుంచి కింద కబ్స్ లో ఉన్నటువంటి అలాగే బూత్ లో ఉన్నటువంటి నాయకుల దాకా వాళ్ళే స్వయంగా వెళ్ళి సచివాలయ సిబ్బందితో పాటు కలిసి పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. అదే కాకుండా ఏదైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయలు, ఏదైతే మంచానికి పూర్తిగా ఉండేటటువంటి విభిన్నమైనటువంటి ఇబ్బందులు కలిగిన వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు. చరిత్రలో ఎప్పుడు కూడా ఎవరు ఊహించని విధంగా ఈ ప్రపంచంలో కాదు ఎక్కడ కూడా ఇలాంటి స్కీమ్ లేనటువంటి పరిస్థితి. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళగా భావించే కూటమి ప్రభుత్వం తప్పకుండా పేదవాడికి ఎక్కడ ఇబ్బంది జరగకూడదనే లక్ష్యంతో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం, అంటే గత పదిహేడు నెలల్లో దాదాపుగా యాభై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మనం పెన్షన్ ద్వారా పంపిణీ చేసామంటే మనం ఆలోచించాలి. కేవలం ఈ మనం చూస్తూ ఉంటే తిరుపతి జిల్లాకి రెండు లక్షల పదివేల మందికి నూట పదమూడు కోట్ల రూపాయలు ప్రతి నెల మనం ఇస్తా ఉన్నామంటే ప్రభుత్వానికి పేదల పట్ల ఉన్నటువంటి ఒక ప్రేమ, అభిమానం, అలాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఒక కాంక్షిస్తా ఉన్నారో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పేసి, అలాగే విజన్ వికసిత్ భారత్ అని చెప్పేసి ప్రధానమంత్రి ఎలా చెప్తా ఉన్నారో, ఇది కూడా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా కల్లా ఒక అద్భుతమైన లక్ష్యానికి వెళ్ళాలని చెప్పే లక్ష్యంతో ఒక మార్గదర్శక.